నమస్తే అన్న.
నమస్కారం ఎన్ న్యూస్కి. చెప్పు బ్రదర్.
ఇప్పుడు ఎట్లుందన్న పరి- పరిస్థితి? ఎంపీ ఎలక్షన్స్ ప్రచారాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించేసిర్రు. బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి, బి కాంగ్రెస్ నుండి సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుండి etela rajender. ఎట్లుంది? ఎవరు గెలిచే అవకాశం ఉంది? పబ్లిక్ ఏమనుకుంటున్నారు?
malkajgiri నుంచి etela rajender గారు ఐదు నుంచి ఆరు లక్షల మెజార్టీతో గెలుస్తారు.
ఇంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తురా అన్న?
వాళ్ళు క్యాండిడేట్ల వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డిని ఎవరు గుర్తుపడతారు? సునీతా మహేందర్ రెడ్డిని ఎవరు గుర్తుపడతారు? మహేందర్ రెడ్డి ఒక నెల ముందు పోయి మంత్రి పదవి తీసుకొని మళ్ళీ కాంగ్రెస్లోకి పోయి టికెట్ అడిగితే ఓట్లు వేస్తారు ఆయనకి?
ఏరంటావా అన్న?
ఏ ఎవరు నమ్ముతారు? పబ్లిక్ ఎట్లా నమ్ముతుంది నువ్వు పార్టీలు మారుతుంటే?
అంటే వీళ్ళు లోకల్ క్యాండిడేట్సా కాదా అన్న?
కాదు, లోకల్ కాదు, నాన్ లోకల్.
మరి etela rajender కూడా లోకల్ క్యాండిడేట్ కాదు కదా అన్న?
అరే నలభై సంవత్సరాల నుంచి malkajgiriలో ఉన్నాడు, కాన్స్టిట్యున్సీలో అల్వాల్లో ముప్పై సంవత్సరాలు షామీర్పేటలో ఉన్నాడు. ఇంకా ఆయన కాదు లోకల్, నాన్ లోకల్ అని ఎట్లా అంటావు నువ్వు? ఆయన ఇంకోటి తెలంగాణ మొత్తంలో etela rajender అంటే ఒక మార్క్ ఉంది,
హుజురాబాద్లో ఓడిపోయిన వ్యక్తిని malkajgiriలో ఎట్లా గెలిపిస్తారని అంటారు, అంతేనా?
చూస్తావు కదా నువ్వు. మే పదమూడుకి చూడు ఎట్లా గెలిపిస్తారు ప్రజలు. మొన్న చూసినావు కదా మోడీకి ఎట్లా బ్రహ్మరథం పట్టిరు malkajgiriలో. మోడీ రెండు సభలలో ఏం చెప్పిండు నాగర్ కర్నూలు జగిత్యాల్లో?
అవు
మోడీ గారు ఆయననే ఒప్పుకున్నారు కదా, జ జనసముద్రం అయిపోయింది malkajgiri అని.
అవునవును.
ఇంకేం దానికంటే ఇంకేం కావాలి? ఒక ప్రైమ్ మినిస్టర్ ఒప్పుకున్నాడంటే.
ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి మేము etela rajender ఎట్లా అడుగుతాడు ఓట్లు ఇక్కడ malkajgiriలో అని అన్నాడు,
కొడంగల్ నుంచి వచ్చి ఎట్లా అడిగిండు?
అంతే అంటావా?
మళ్ళా కొడంగల్ నుంచి ఎట్లా వచ్చి అడిగిండు? ఒక కౌన్సిలర్ లేడు, నీకు వార్డు మెంబర్ లేడు, ఒక ఎవడు లేడు, నువ్వు ఎట్లా అడిగిండు?
ఆయన ప్రజా గొంతుక,
నువ్వేమో నువ్వు గెలుస్తావు కానీ మేము గెలవమా?
ఆయన ఒక ప్రజా గొంతుక అని అన్నాడు.
ఈయన దానికంటే డబల్ గొంతుక. ఈయన ఉద్యమకారుడు, ఆయననే ఉద్యమకారుడు కాడు. ఐక్య ఏంది ఏకే ఫార్టీ సెవెన్ తీసుకొని తిరిగినాడు ఉద్యమంలో.
ఉద్యమకారుల మీదకి.
మళ్ళా ఈయననే ఉద్యమకారుడు, పది మందికి సాయం చేసినాడు, పది మంది జైల్లో పోతే ఇడిపించినోడు. ఏంది కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. మనిషిని మనిషి పట్టుకుంటానికి భయపడేటప్పుడు మన పేషెంట్ దగ్గరకు ఏం బిడ్డ ఏం నాయన నేను ఉన్నాను ధైర్యంగా ఉండు అని చెప్పినోడు etela rajender గారు. ఆయనకు పేరు పెడతారా ఎవరైనా?
ఇప్పుడు రీసెంట్గా అందరు పార్టీలు మారుతారు, బీఆర్ఎస్లో టికెట్ ఇచ్చినా కూడా తీసుకోకుండా కాంగ్రెస్లో పోతురు. దీన్ని ఎట్లా చూస్తారన్న మీరు?
అంటే ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది అన్నట్టే, క్లోజ్.
క్లోజా? మరి
ఒక్క సీట్ కూడా రాదు బీఆర్ఎస్కి, అలా నో డౌట్.
కాంగ్రెస్ వాళ్ళు మేము గెలుస్తామంటారు,
కాంగ్రెస్కి ఒకటి వస్తే ఒకటి రెండు వస్తే వస్తూ ఉండొచ్చు అంతే.
అంతేనా? సరే, ప్రధాని నరేంద్ర మోడీ కాదు, రాహుల్ గాంధీ అవుతుండు.
ముప్పై ఐదు వస్తాయి ఈసారి,
నాలుగు వందల ఐదు వందల సీట్ల అంతేనా?
ముప్పై ఐదు నలభై వస్తాయి. పోయినసారి నాలుగు వందల యాభై వచ్చినాయా?
ఆహా, టోటల్ ఐదు వందల టోటల్ సీట్లలోనే
యాభై ఐదు యాభై వచ్చినాయి వాళ్ళకి. టోటల్ సీట్లలో ఎన్ని వచ్చినాయి? యాభై ఐదు అరవై వచ్చినాయి వాళ్ళకి.
ఇంకా తగ్గుతాయి అంటారు కానీ పెరిగాయి.
ఏ ముప్పై ఐదు నలభై వస్తాయి అంతే.
ఎందుకు బీజేపీకి పట్టం కలగ?
మోడీ చేసిన ఐదు ఐదు వందల చరిత్ర ఉందా? ఏంది అది? ఐదు వందల చరిత్ర ఉంది మన రామాలయం.
రామాలయం కట్టిండా లేదా?
అవునా?
ప్రజలు పోతురా లేదా దండోప తండోలుగా?
ఆ! ఆ!
మళ్ళీ అయోధ్య చూస్తే అరే మోడీని చూస్తేనే శ్రీరాముని చూసిన దంద విలువ.
ఆ!
మల్కా నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఢిల్లీలో మోడీ, malkajgiriలో etela rajender, అంతే. ఇంకా వేరే నాలుగు వందల సీట్లలో ఫస్ట్ సీట్ డిక్లేర్ అయ్యేది malkajgiri.
ఆ! కవిత లిక్కర్ స్కామ్‌ని
ఇంకో లిక్కర్ స్కామ్కి బీజేపీకి ఎట్లాంటి సంబంధం లేదు.
ఆ!
తప్పు చేస్తే అది ఈడీ, సిబిఐ వాళ్ళు చూసుకుంటారు, మాకేం సంబంధం ఉంటుంది?
ఆ!
అంతే. నేను తప్పు చేసింది అనుకో, నేను నేను కూడా అదే భరించాలి, అంతే.
ఆ! హ్మ్. అంటే malkajgiriకి మోడీ వచ్చిన రోజే కవితను అరెస్ట్ చేసిర్రు. ఈడీ మోడీ ఒకటే.
దానికి దీనికి ఏం సంబంధం అండి? నేనేమంటున్నా మీకు అర్థమవుతలేదు నేను చెప్పింది.
ఆ!
లిక్కర్ స్కామ్కి మోడీకి ఆ బీజేపీకి ఏం సంబంధం?
హ్మ్.
తప్పు చేస్తే అట్లా అంటే సిసోడియా ఏ సంవత్సరం నుంచి లోపల ఉన్నాడు, ఏం చేస్తాం?
హ్మ్. ఇప్పుడు అవును.
ఉన్నాడా లేడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్? మళ్ళీ ఇప్పుడు మన కేజ్రీవాల్ లేడా?
ఆ! అవును. ఉన్నాడు.
మళ్ళీ తప్పు చేస్తే ఎవరైనా సరే, నేనైనా నువ్వైనా ఎవరైనా లోపలికి పోవాల్సిందే తప్పు చేస్తే.
ఆ! హ్మ్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది అనుకుంటారు సార్ మరి?
ఆరు ఆరు గ్యారంటీలు అన్నాడు.
ఆ!
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వరకు ఏదో బస్ ఫ్రీ అవి పెట్టిండు.
ఆ!
ఎంపీ ఎలక్షన్లో ఉన్న అవి కూడా రాదు. ఇంకో కరెంట్ లేదు, టైంకి కరెంట్ వస్తలేదు, నీళ్ళు వస్తలేవు, పెన్షన్లు లేవు, ఇంకేంది ఆరు గ్యారంటీలు ఏడు వస్తాయి?
ఆ! ఆ! హ్మ్. హ్మ్. రీసెంట్‌గా ఒక మాట అన్నాడు.
ఏమన్నాడు?
ఇక్కడ ఎంపీ సీట్లు గెలుస్తేనే మనకు అన్ని ఏడు గ్యారెంటీలు తీరుతాయి, లేకుంటే తీరాయని అన్నాడు.
ఈడపోయి ఏం చేస్తాడు? ఆడపోయి ఆడ ఢిల్లీలో పోయి ఏం చేస్తాడు?
ఆ!
etela rajender అన్న పోతే కొట్లాడైనా తీసుకొస్తాడు తెలంగాణకు పైసలు పైసలు రోడ్లు బోర్డులు అన్నీ.
ఆ!
ఈయన పోయి ఏం చేస్తారు ఆడ?
గతంలో malkajgiriకి రేవంత్ రెడ్డి గారు.
ఏం చేయలే. ఇప్పుడు వరకు రేవంత్ రెడ్డి ఒక్కసారి కూడా malkajgiri రాలే. ఆడ చూస్తలే బా పబ్లిక్ పోల్ ఎట్లుంది?
అవును.
ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఒక కొబ్బరికాయ కొట్టింది లేదు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్. ఎందుకన్నా రేవంత్ రెడ్డి ఏం చేయలేదు అంటారు? ఆయననేమో నేను ముందటుండి ఇక్కడ కాంగ్రెస్ని గెలిపిస్తా, నా సిట్టింగ్ సీటు ఎట్లా వేరే వాళ్ళని.
అవన్నీ వద్దు. పదమూడు తారీఖు చూడు, భారీ ఇది ఇద్దరికి కూడా డిపాజిట్ పోతాయి.
ఆ! కాంగ్రెస్, బీఆర్ఎస్.
ఇద్దరికి డిపాజిట్ పోతే ఐదారు లక్షల ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న.
right.